తల్లిదండ్రులు కావాలని మీ కళను నెరవేర్చుకోండి డే ఫెటిలిటీ సెంటర్ ద్వారా ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి త్రిపుల్ ఎయిట్ జీరో సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ మోక్షమును పొందడానికి ప్రధాన ఉపకరణం ఎవరు అంటే పత్ని అందుకని ఆమె ధర్మపత్ని ఆ ధర్మమునకు పాడు చేసేదేది కామము అది విశృంఖలత్వాన్ని పొందుతుంది ఒక వయసు వచ్చిన తరువాత కామమును ధర్మంతో ముడివేయకపోతే ధర్మం తప్పి కామము ధర్మమును అతిక్రమిస్తే ప్రమాదానికి వెళ్తుంది విశ్వనాథ సత్యనారాయణ గారు చెలియలి కట్ట అని ఒక నవల రాశారు అది పురుషార్థముల గురించి నిజానికి సముద్రం అంత గొప్పది అది తలుచుకుంటే ఊళ్ళు ఊళ్ళ మీదకి వచ్చేయగలదావు ఒకప్పుడు వచ్చేయలే సీమలో వచ్చేయగలదావు కానీ చేతకాని దానిలా ఒడ్డు వరకు వచ్చి కెరటాలు వెనక్కి వెళ్ళిపోతుంటాయి పురుషుడు తనంత తాను ఎంత శక్తివంతుడైనా ఎంత కీర్తివంతుడైనా ఎంత గొప్పవాడైనా తన ప్రతిజ్ఞ తాను కట్టుబడతాడు ధర్మీచ అద్దీచ కామీచ నాతిచరామి ఈమెను దాటను చెల్లి కట్ట సముద్రము ఒడ్డును దాటనట్టు దాటడు ఆమెను అతిక్రమించడు ఆమె ధర్మపత్ని ధర్మపత్ని అన్న మాటకు అర్థం ఏంటంటే కామము ధర్మంతో ముడిపడింది మొట్టమొదట శరీరమునందు ఒక వయసు వచ్చిన తర్వాత మనసులో కలిగేటటువంటి కామము ధర్మంతో ముడిపడిపోతే అర్థము ప్రభవిస్తుంది అందులో నుంచి కామము ఆమె ఎందు అన్వయమైంది అన్వయమైంది కాబట్టి ఇప్పుడు ధార్మికమైన అర్థం కలిగింది అందుకే ధర్మ ప్రజాసంపత్ర్థం అని సంకల్పం చెప్తారు వివాహంలో ధార్మికమైన సంతానం కావాలి నాకు కామము ధర్మముతో ముడిపడి ధర్మపత్ని ఎద్దు అన్వయమైతే కొడుకు కూతురు పుట్టాడు ఇప్పుడు ఈ కూతుర్ని కన్యాదానం చేసి ఇరవై ఒక్క తరాలు తరించిపోయాయి ఆ కొడుకు తన వంశాన్ని నిలబెట్టాడు ఒకవేళ తండ్రి గారు పుణ్యం చేసుకోలేకపోయినా కొడుకు చేసినటువంటి పుణ్యము వలన ఏడు తరాలు తరించిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి చేస్తాడు కొడుకు ఇప్పుడు ఈయన తరించడానికి కారణం ఎవరయ్యారు ఆమె కారణమైంది ధర్మపత్ని యజ్ఞం చెయ్యాలి యజ్ఞం చెయ్యాలి అంటే పక్కన ధర్మపత్ని ఉండాలి ఒకవేళ ఆమె అనారోగ్యంతో ఉండి మంచంలో ఉంది ఏం పర్వాలేదు ఆమె ఉంటే చాలు ఆమె మంచంలో పడుకుని ఉన్నా ఆమె ఉన్నది గుర్తు ఏమిటంటే ఉత్తరీయం ఎడమభుజానికి తగవచ్చు ఎడమభుజానికి ఉత్తరీయం తగులుతోంది అంటే ఆయన మంగళస్వరూపి అని గుర్తు భార్య ఉన్నవాడు మంగళప్రదుడు అని అప్పుడు ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేయొచ్చు ఆమె లేదు ఆమె శరీరం వదిలిపెట్టేసింది పురుషుడికి రెండు పోతాయి ఇహమో పరము రెండు పోతాయి ఎందుకని అంటే నిజానికి ఇల్లు అంటే ఇటకలతో కట్టినది కాదు ఇల్లు అంటే గృహిణీ గృహముచ్చతే గృహిణి ఇల్లాదు ఇంటికి వెళ్ళేటప్పటికి అంత ప్రేమతో ఎంత అలిసిపోయిచ్చారో ఇది తినండి అని అంత ప్రేమతో మళ్ళీ తల్లిలా ఎవరు అంటే భార్య తన కామము ధర్మము చేత ముడిపడేటట్టు చేసి తను అంత క్లిష్టమైన ప్రసవ వేదన పొంది వంశాన్ని నిలబెట్టి ఆయనకు ఎవరు అంటే పత్ని భార్య ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి కారణం ఎవరు అంటే ఆమె తన కడుపున పుట్టిన కూతురైనా కన్యాదానం చెయ్యాలంటే ఆమె లేకపోతే అధికారం లేదు అంటే ఆయన చేసేటటువంటి సమస్త పుణ్యాలకి కారణం ఎవరు అంటే ఆమె ఆమె వెళ్ళిపోయిందో ఇహము పరము రెండూ పోయి ఇంటికి వెళ్ళేటప్పటికి ఆ ఆదరణ ఇది ఆ సంతోషం ఇది ఆ పిలిచే వాళ్ళు ఎవరు ఆ ఎవరు ఒంట్లో బాగున్నా బాగుండకపోయినా తిన్నారా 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 అని తాపత్రయ పడిపోయేది భర్త కూడా కోరని ఒకే ఒక కోరిక కోరేది ఎవరు అంటే పత్ని ఒక్కటే ఆయన చేతిలో నేను విడిపోవాలి పసుపు కుంకాలతో అడుగుతుంది తప్ప ఆయన నా చేతిలో విడిపోవాలని ఎంత ప్రేమ ఉన్నవారు కోరరు కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి మహాస్వామివారి చంద్రమౌళీశ్వరారాధన చేసి తీర్థమిస్తుంటే ఒక ఆవిడ వచ్చి చెయ్యి చాటింది చెయ్యి చాటితే ఆయన తీర్థం ఇచ్చి ఆమె వంక చూశాడు ఆమె స్వామి నేను మిమ్మల్ని ఒక్క వరం అడగచ్చా అని కళ్ళంబట నీళ్లు ధార కింద పడిపోయి ఆయన ఆశ్చర్యపోయే ఏమమ్మ అని అడిగాడు నా చేతులలో మా ఆయన వెళ్ళిపోయేటట్టు వరం ఇవ్వగలరా అంది ఆయన తెల్లబోయి గిన్నెలో పడేసి ఏమడిగా అన్నారు నా చేతులలో మా వారు వెళ్ళిపోయేటట్టు వరం ఇవ్వండి అంది ఏమి అన్నారు ఆయన అనారోగ్యంతో ఉన్నారు జబ్బు మనిషి మంచంలో ఉన్నారు నేను సంపాదించి కష్టపడి పింపెట్టి ఆయన అలా కాపాడుకుంటున్నాను నేను వెళ్ళిపోతే ఆయన్ని చూసేవాళ్ళు లేరు ఆయన ఏమైపోతారో అని బెంగా ఆయన వెళ్ళిపోయాక నాకు ఇంక ఈ ప్రపంచం నా చేతిలో ఆయన వెళ్ళిపోయిన ఉత్తర క్షణంలో నేను వెళ్ళిపోవాలి కానీ నేను వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఉంటే నేను వెళ్ళలేను అందుకని పసిపిల్లాన్ని చూసుకుంటున్నట్టు చూసుకుంటున్నాను ఆయన ముందు నేను వెనక అయ్యేట్టు కొద్దిగా మార్పు చేసి పెడతారా అంత పరిత్యాగి అంతటి మహాస్వామి రెండు చేతులు వెనక్కి పెట్టి అలా ఉండిపోయాడు ఇది దేశ సంస్కృతి ఇది దేశంలో దాంపత్యం అంటే ఇది దేశంలో భార్యాభర్తలు అంటే ఆమె కోరిన కోరిక ఎంత గొప్ప కోరిక చూడండి అన్నాడు ఆయన అనుగ్రహించారో అనుగ్రహించలేదో ఆయన ఇరుక అంతటి దయార్ద్ర హృదయుడు ఎంత కదిలిపోయి ఉంటారో బహుశా అంటే భార్యాభర్తల అనుబంధం అన్నది అంత గొప్పది ప్రతి చిన్నదానికి మాట తెలియని జాతి భూమి మీద ఏదైనా ఉంటే అది ఒక్క భారతదేశమే రామాయణంలో అంత తప్పు చేసినటువంటి అహల్యని కూడా తపస్సు చేయించి తప్పు దిద్దించి మళ్ళీ తనని భా తన భార్యగా స్వీకరించినవాడు గౌతముడు తప్ప కామం కోసం విశృంఖలత్వాన్ని పొందడం తెలియకపోవడం ధార్మికంగా ధర్మపత్నిని స్వీకరించడం ఇద్దరూ కలిసి ప్రస్థానం చేయడం ఇద్దరూ ఒడిగిపోవడం ఇద్దరూ మనవల్ని పొందడం ఇద్దరూ వానప్రస్థంలో హాయిగా భగవంతుడి గురించి ఆలోచన చేస్తూ చిట్ట చివరి ఊపిరి వరకు ఈశ్వర సేవ చేస్తూ తరించిపోవడం చక్రవర్తులైన వాళ్ళు కూడా ఈ దేశంలో కొడుకు పెద్దవాడయ్యాడు వాడు ఇప్పుడు పరిపాలించగలిగిన సమర్థుడయ్యారంటే అంత శక్తి ఉండి కూడా అంతఃపురాల్ని రాజ్యాల్ని వదిలిపెట్టేసి వానప్రస్థానికి వెళ్ళి తపస్సు చేసి తరించిపోయారు అంతంత గొప్ప గొప్ప వాళ్ళు పుట్టినటువంటి దేశం అంత గొప్ప కుటుంబ వ్యవస్థ ఎంతసేపు ఆలోచన ఎట్లా ఉండేది అంటే నా వారిని నేను ఎట్లా కాపాడుకోవాలి ఏదో అది తండ్రి వరకో తల్లి వరకో కాదు తాత ముత్తాతల వరకు సగరుల్ని తరింపచేయడం కోసం భగీరథుడు అంత తపస్సు చేసి గంగావతరణం చేయించి త్రిపదగని చేయించి పాతాల లోకానికి తీసుకెళ్ళి అరవై వేల మంది సగరుల యొక్క బూది కుప్పల నుంచి ప్రవహింపజేశాడు వాళ్ళందరూ ఉత్తీర్ణులై స్వర్గలోకానికి వెళ్ళారు నాకెందుకు నా తాత ముత్తాత ఎక్కడికి సగరు అని అనుకోలేదు అది ఆయన అంశమంతుడు చేయలేకపోయాడు సగరువు చేయలేకపోయాడు వంశమంతుడు అయిపోయాడు ఇది ఇప్పుడు అయిపోయాడు తర్వాత భగీరథుడు వచ్చాడు ఆయన అంత గొప్ప తపస్సు చేసి గంగావతరణం చేసి తరింపజేసాడు ఈ లోకంలో ప్రత్యేకించి మనకి భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అన్నది అంత గొప్పది అన్నిటికన్నా చాలా చాలా గొప్ప విషయం భార్యతోటి భర్తకి భర్తతోటి భార్యకి కలిసి ఉన్నటువంటి అనుబంధం నిజానికి పురుషుడి యొక్క జీవిత మర్యాద ఎక్కడ తెలుస్తుంది అంటే భార్య వెళ్ళిపోయేటప్పుడు ఎన్ని జన్మలు ఎత్తినా ఆయనకే భార్యను కావాలి అనిపించుకు వెళ్ళిపో అని వెళ్ళిపోతుందే ఆ పురుషుడి జీవితం సార్థక్యం ఒకవేళ ఆమెకి ఆయన మంచివాడైనా అట్లా అనిపించలేదనుకోండి అట్లా అనకుండా వెళ్ళిపోయిందనుకోండి ఆయనకు వచ్చిన నష్టము ఉందని నేనేమి అంటలేదు కానీ అన్ని అనుబంధాలని పక్కన పెట్టేసి వాళ్ళిద్దరూ కలిసి ప్రస్థానం చేయడం అన్నది ఈ దేశం యొక్క గొప్పతనం ఆమె ఎక్కడో పుట్టింది తల్లిదండ్రులు ఉన్నారు ఆమెకు పుట్టింటి పేరుంది ఆమెకు వంశం ఆమెకు గోత్రం ఉంది ఆమెకి స్నేహితులు ఉన్నారు ఆమె ఉన్న ఊరుంది ఇన్నిటిని వదిలిపెట్టేసింది వదిలిపెట్టేసి మెడలో మంగళసూత్రం కట్టి జీలకర్ర బెల్లం పెట్టిన వాడి చిటికిని వేరు పెట్టుకుని సముద్రాలు దాటి దీపాంతరానికి వెళ్ళిపోతుంది ఏమిటి నమ్మకం అంటే ఆయన నా దైవం అంటే ఆయన నా సమస్తం ఆయన బాగుండాలి ఎంత ఆశ్చర్యం అసలు ఏ దేశంలో ఉంది వ్యవస్థ ఎంత గొప్ప వ్యవస్థ అందుకే నేను ఈ మాట ఏదో పక్షపాతానికో పొగిడించుకోవడానికో చెప్పట్లా నేను ఉన్న మాట పరమ సత్యం చెప్తున్నాను ఈ దేశంలో ఈ మర్యాద ఈ గౌరవం ఇలా నిలబడడానికి కారకులైన వారెవరు అంటే మొట్టమొదట తల్లి వారి త్యాగం దగ్గర ప్రారంభం కుటుంబ వ్యవస్థ ప్రారంభం ఎక్కడ అంటే అక్కడ అట్లా స్త్రీ రాని నాడు అసలు కుటుంబ వ్యవస్థ ఎక్కడుంది ఆమె కదిలి వచ్చేసింది ఆమె వెళ్ళిపోతోంది ఎన్ని సముద్రాలైనా దాటి వెళ్ళిపోతోంది ఆ భర్త కోసం అన్నీ ఖ్యాగం చేస్తుంది సీతమ్మ రామాయణంలో అయోధ్య కాండలో ఆ మహానుభావుడు మహర్షి భార్య అనసూయమ్మతో మాట్లాడుతూ మాట అంటుంది అమ్మాయి ఈ దేశం గొప్పతనం ఎక్కడుందంటే రాత్రి భార్యని పురుషంగా మాట్లాడి హింసించినటువంటి భర్త పడి నిద్రపోతూ ఉంటే ముందు లేచిన భార్య మంగళసూత్రం కళ్ళకద్దుకొని వీటితో నేను కడతేరిపోవాలని కోరుకుంటుందమ్మా అటువంటి జాతిలో పుట్టిన వ్యక్తి అంత ఉత్తముడు రామచంద్రమూర్తి యొక్క భార్య నేను ఎందుకు గర్వపడతాను తప్ప అరణ్యవాసానికి వచ్చిన చేత కానివాడంటానమ్మా అంది అది దేశపు వైభవం చిట్ట చివరికి చేరేటప్పటికే పైకి మాట్లాడరు కానీ గుప్తంగా మనసులో బెంగంతా ఏమిటంటే నాకన్నా ముందు ఇది విడిపోతే పర్వాలేదు నేను ఉంటాను నేను చూస్తాను ఆఖరి వరకు నేను ఏదో చూడగలను ఏదో తాపత్రయం ఆయనకి ఆయన బెంగంత ఏమిటంటే నేను విడిపోతే ఇది ఏమైపోతుంది అప్పుడు ఆయనకి ఆమె బలహీనతలు అన్నీ కూర్త తొందరగా కోపం వస్తుందే చటుక్కున మాట అంటుంది మనసు మంచిదే కానీ దీన్ని అర్థం చేసుకుంటారా ఇంత బతుకు బతికింది ఇంత గౌరవాన్ని పొందింది ఏమైపోతుంది అని బెంగ కుటుంబ వ్యవస్థకున్న గొప్పతనం ఏమిటంటే కొడుకొక్కడు మంచివాడు అనుకోండి ఆయన హాయిగా శరీరం చేస్తాడు ఏం పర్వాలేదు వాడు ఎక్కడండి అసలు మనిషికి శాంతి అది తప్ప ఎక్కడుంది సమస్త శాంతికి కారణం కుటుంబ వ్యవస్థే మనిషికి సంస్కారం ఎక్కడి నుంచి వస్తుంది విశ్వవిద్యాలయం సంస్కృతికి ఏది అంటే తాతగారు పడుకున్న మంచం తాతగారు పడుకుంటాడే పడుకున్నప్పుడు మనవడు వచ్చి తాతగారి డొక్కలో చేరుతాడు చేరి తాత తాత కథ చెప్పండి తాతగారండి కథ చెప్పండి తాతగారండి కథ చెప్పండి అంటాడు తాతగారండి కథ చెప్పండి అంటే తాతగారు అప్పటికి చెప్పిన కథ మనవడు నిద్రపోవడానికి పనికొస్తుంది ఉరే నాన్న ఓ కాకిందిరా చెట్టు మీద కూర్చుందిరా అది ఎక్కడి ఓ పాపం కష్టపడి ఓ మాంసం ముక్క పెంచుకుంది తిందామనుకుంది ఇంతలో కింద కొనక్కొచ్చింది కాకి బావా కాకి బావా నువ్వు ఎంత బాగుంటావో నీ అంత కాంతితో కూడిన ఎవరికి ఉంటుంది అని దాన్ని ఎంతో పొగిడింది కాకి నిజంగా అనుకుంది నోట్లో ఉన్న మాంసం మాంసమ్ము వదిలిపెట్టి దాని కంఠం అంత బాగుంటుందని అక్క పొగిడిందని కావులు పాట పాడింది ఆ మాంసం ముక్క కింద అడిగిపోతే నాకు ఎత్తుకుపోయింది అని తాతగారు అది చెప్తాడు చెప్తే మనవాడు అది విని తాతగారు తాతగారు చాలా బాగుంది తాతగారు అని పడుకుని ఎదురైపోయాడు వాడు తర్వాత అయ్యాడు అయిన తర్వాత ఎవరో వచ్చి నిష్కారణంగా వాడిని పొగుడుతున్నాడు పొగుడుతుంటే వాడు అనుకుంటాడు చిన్నప్పుడు మా తాతగారి పక్కన పడుకున్నప్పుడు మా తాతగారికి అది చెప్పాడు ఇలా నక్క పొగిలితేనే కాకి మాంసమ్మ కొలింది మా తాతగారు చిన్నప్పుడే నేర్పారు నీ నీ అలా లొంగన్ అంటే తాతగారు ప విశ్వవిద్యాలయం పిల్లవాడి యొక్క వ్యక్తిత్వాన్ని చక్కదిద్దుతుంది తాత నాన్నమ్మ అమ్మమ్మ తాత వాళ్ళందరూ కలిసి ఉండడం మేనమ్మా తన ఇల్లు గొప్ప కాదండి నేను ఒక కుటుంబాన్ని చూశాను ఈ ప్రవచనాల పేరు చెప్పి అనేక ఊళ్ళో ఊళ్ళు ఎప్పుడప్పుడు ఉంటాను కదా అనేక కుటుంబాలు చూస్తుంటారు ఒక ఒక కుటుంబం నాకు తెలిసిన కుటుంబం ఉంది మా అబ్బాయికి తెలుసు ఆ ఇంట్లో కోడల్ని పురుటికి పంపించారు మొట్టమొదటిసారి తెలుసాడు ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్ళి రెండు ఉండి జ్వరం వచ్చింది జ్వరం వచ్చి జ్వరంలో అత్తగారిని స్మరిస్తాను ఆ పుట్టింటి వారు ఉన్నవాళ్ళే అమ్మాయి ఇక్కడ మా అమ్మాయి ఉండలేదు ఏమనుకోకండి తీసుకెళ్ళిపోండి అని తీసుకొచ్చి అత్తారింట్లో దింపేశారు అత్తగారు రెండు రోజుల్లో ఆవిడ అసలు బేలా పడిపోయి అన్నం గింట అత్తగారు కోళ్ళు మొదటి నుంచి కలిసి ఉన్నారా కడుపును పుట్టిందా అవి కుటుంబాలు మా వాళ్ళంటే బంధువులు ఎవరొచ్చినా అంత ప్రేమ ఆ కూర్చోబెట్టడం ఆ కలిసి ఉండడం వాళ్ళకి మాకు మాటలు లేవు వాళ్ళకి మాకు గొడవలు ఉన్నాయి అదే ఆ మనుష్య జన్మ అదే సంస్కారం ఎంతమంది చేత ఒక వయసు వచ్చేటప్పటికీ గౌరవింపబడతావో పెద్దనాన్నగారు అని పిలిపించుకోవడం ఎంత మర్యాద అండి నాన్నగారే ఎంత గొప్పదైతే పెద్ద నాన్నగారు అంటే తమ్ముడి పిల్లలు పెద్దనాన్నగారు అని పిలుస్తారు అంటే అందులో ఎంత మాధుర్యం ఎంత కర్తవ్యత అనిస్తుంది వాళ్ళ గురించి ఆలోచించవలసిన అవసరం పెద్ద నాన్నగారు అని పిలవడం ఎంత మధుర మధురమైన పిలుపు అనయా అని పిలిస్తే ఎంత మధురం చెల్లెలా అని పిలవడం చెల్లెలింటికి వెళ్ళడం అసలు కార్తీక మాసంలో భగినీహస్త భోజనం అని చెల్లెలింటికి వెళ్ళరా చెల్లెలు అన్నం పెట్ట వాడికి లేక చెల్లెలింటికి వెళ్ళాలి చెల్లెలు పెట్టిన అన్నం తినాలి చెల్లెల్ని పిలవాలి చెల్లెలికి పెట్టాలి భగినీహస్త భోజనం అని పెట్టారు అంటే మానవీయ విలువలకి ఎంత మర్యాదనిచ్చాడో ఇవి ఇంత గొప్పవైతే ఇంతకన్నా గొప్పది గురు శిష్య సంబంధం ఆయన కుటుంబ వ్యవస్థలో ఒకడు కాడు కానీ ఎవరికన్నా త్యాగమూర్తి ఎవరంటే గురువే ఆయన ఎంత కష్టపడి నేర్చుకున్నాడో లోకంలో ఎవరి ఆస్తి అయినా బిడ్డలకెడుతుంది గురువుగారి ఆస్తి మాత్రం ఆయన చదువు ఆయన సంస్కారం అవి ఎవరికెడతాయంటే ఆయన మీద నమ్మకం ఉన్న ఆయన శిష్యులు అందరికీ వెళ్ళిపోతాయి తప్ప ఆయన బిడ్డలకే అవి వెళ్ళవు అందరూ ఏం చేస్తారంటే పుట్టుకనిస్తారు తల్లిదండ్రులు కానీ మళ్ళీ పుట్టవలసిన అవసరం దీని జ్ఞానము ఇవ్వగలిగిన వాడు గురువు అటువంటి గురువు పట్ల అంత గౌరవం ఉండడం అన్నది కుటుంబ వ్యవస్థలోనే నేర్చుకుంటారు బుద్ధస్వామి దీక్షితారు వారికి చిదంబరనాథ యోగి మీద అంత గౌరవం ఎందుకు వచ్చింది తండ్రి గారు మహానుభావుడు ఆయన నేర్పినటువంటి సంస్కారం ఆ గురువుని గౌరవించడం అబ్దుల్ కలాం గారంతటి వారు వ్రాసుకున్నారు జీవిత చరిత్రలో చిన్నప్పుడు తన గురువు తనని తీసుకెళ్ళి ఆ పక్షి ఎలా ఎదురుతుందో చూపించడం వల్ల ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో ఆయనకి ఎంత ఉత్సాహం కలిగిందో ఎందుకు ఆ విద్యలోకి ప్రవేశించారో ఒకనాడు ఆయనకి మెద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో సీట్ వస్తే కట్టడానికి వెయ్యి రూపాయలు లేకపోతే ఆయన సోదరి జోహార ఆవిడ కష్టపడి తన చేతి గాజులు గొలుసు తాకట్టు పెట్టి ఇస్తే ఆ వెయ్యి రూపాయలతో చేరి అమ్మ నేను సాధ్యమైనంత తొందరగా తాకట్టు విడిపించి నీకు ఇచ్చేస్తానన్నారు అప్పటికి చదువుకుంటున్న ఆయన ఎలా విడిపిస్తారు ఆయనకున్న ఒకే మార్ ఒక్క మార్గం మెద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఆ రోజుల్లో అంత సుప్రసిద్ధ సంస్థలో బాగా చదువుకుని స్కాలర్షిప్ సంపాదించి విడిపించాలి చిల్లెలు నగలు విడిపించడానికి బాగా చదవడమో మొదలుపెట్టినటువంటి కలాం గారు ఈ దేశానికే ఎంత గర్వించదగ్గ బిడ్డ అయ్యారో అని అందరికీ కాబట్టి గురువు అంత గొప్పవాడు రామాయణం చదువుతుంటే అసలు బాలకాండలో ఆ విశ్వామిత్రుడు మాట్లాడే మాటలు వింటుంటే ఆ శ్లోకాలు చదువుతుంటే గుండె కరిగిపోతుంది ఎంత ప్రేమో రామ చీకటి పడిపోయింది క్రూర జంతువులు అరుస్తున్నాయి పక్షుల యొక్క అరుకులు వినపట్టలేదు సమస్త భూతములు పడుతున్నాయి నువ్వు పడుకో నీకు క్షేమముగుగాక రామ భద్రంతి అంటాడు గురువు ఎప్పుడూ శిష్యుల యొక్క హితాన్ని కోరుతూ ఉంటాడు ఎప్పుడు వాళ్ళు వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఉంటాడు ఆయనకి ఏ అనుబంధం ఉందని ఏ అనుబంధం లేదు అయినా గురువు గారు అంటే ఎప్పుడూ శిష్య హితయోజ్యత సతతం శిష్యుల యొక్క హితము కొరకు పరితపిస్తాడు అంత గొప్ప కుటుంబ వ్యవస్థ మీరు మహర్షి అయితే సముద్రాన్ని పుడిచిడపెట్టాడు కానీ ఇంత పెద్ద విషయాన్ని ఇచ్చి నన్ను రోజు కాసేపు వచ్చి మాట్లాడి వెళ్ళను అందుకని మీకు తెలియని విషయాలు కావు మీరు అందరూ కుటుంబాల్లో లేని వాళ్ళు కారు అందరూ అన్నీ తిన్నవే కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మనం తిన్న పదార్థం యొక్క గొప్పతనాన్ని ఇంకోళ్ళు చెప్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది ఏదో నాగపూర్లో తయారు చేసే హల్వా ఇంత గొప్పది అని మనం హల్వా తింటూ ఉండగా నాగపూర్ వాళ్ళు ఎవరో కలలా ఫలాలతో ఇక్కడ ఇంత బాగా చేస్తారని చెప్పి అబ్బాయి ఇంత గొప్పదా అని గుర్తుండిపోయినట్టు అందరూ కుటుంబ వ్యవస్థలో మాధుర్యం అనుభవిస్తున్న వాళ్ళే అయినా దాన్ని ఒకసారి విని సంతోషించాలి మరి ఇంత పూనిక పొందాలి మన పిల్లలు పొందాలన్న మంచి మనసుతో మీరు ఇంత మంచి విషయం గురించి తెలుసుకోవాలనుకోవడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది భగవంతుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల వలన ఎప్పటికీ కుటుంబ వ్యవస్థ చిక్కు చెదరకుండా ఇట్లాగే నిలబడి ప్రతి ఇంట తాత నాన్నమ్మ అమ్మమ్మ తాత నానమావలు అత్తలు మేనత్తలు మామయ్యలు తల్లి తండ్రి పిల్లలు ఇంతమంది కలుస్తూ ఒకళ్ళింటికొకళ్ళు ఇడుతూ భోజనాలు చేస్తూ పొరపక్షాలు లేకుండా ప సని చెట్టులా సంతోషంగా ఋషులు కోరుకున్నట్టుగా ఈ సమాజం వృద్ధిలోకి వచ్చేటట్టుగా అనుగ్రహించాలి అని కోరుకుంటూ ఈశ్వరుడి పాదములకు వీరొక్క మాట నమస్కరిస్తూ ఇంత ప్రేమగా నన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టి మీ అందరూ కూడా విన్నారు ఇటు తిరిగి నాకు ఒక్కటే చిన్న బాధ కలిగింది ఏంటంటే పాపం నేను వచ్చేటప్పటిక పాప తల మీద రెండు మూడు కలసలు పెట్టుకుని నృత్యం చేస్తోంది అటువంటిప్పుడు ఏమాత్రం దృష్టి కేంద్రీకరణ తగ్గిన అవి కింద పడ్డాయనుకోండి ఆ అమ్మాయి నృత్యం సరిగ్గా చేయలేదంట అందుకని నేను వచ్చినప్పుడు నా చుట్టూ చేరితే